అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. దేవీ నవరాత్రుల్లో భాగంగా ఈరోజు నాలుగవ రోజు నాలుగవ రోజు అమ్మవారు లలితాదేవిగా మనకు దర్శనమిస్తారు. నైవేద్యం అల్లం గారెలు. శ్రీవారి బ్రహ్మోత్సవ వాహన సేవలలో ఈరోజు వచ్చి ఉదయం ఎనిమిది గంటలకు సింహవాహనం, రాత్రి ఏడు గంటలకు ముత్యపు పందిరి వాహనం. ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని రోజు పూజించుకుంటే చాలా మంచిది. ఒకవేళ వీలు కాని పక్షంలో అంటే దేవీ నవరాత్రుల్లో చివరి ఐదు రోజులు కానీ, మూడు రోజులు కానీ, ఒక్కరోజు కానీ అమ్మవారిని పూజించుకోవచ్చు. కలిసము, అఖండ దీపము ఏమీ లేకుండా అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టి చక్కగా పూజ చేసుకోవచ్చు. నిన్నటి పువ్వులు తీసి దీపపు ప్రమిదలను కూడా తీసి ఇలా పీఠాన్ని శుభ్రం చేశానండి. అంటే పటము విగ్రహము కదపకుండా ఒక క్లాత్తో శుభ్రం చేశాను. తరువాత ఈరోజు వెలిగించేటువంటి దీపాలకు పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించి ఆ దీపాలను తమలపాకుల మీద సిద్ధం చేశాను. మీ దగ్గర కామాక్షి అమ్మవారి దీపం ఉంటే చక్కగా ఈ నవరాత్రుల్లో ఆవు నేతిలో ఈ ఎర్రని ఒత్తులు వేసి చక్కగా అమ్మవారికి సువాసనాభరితమైనటువంటి మల్లెలు జాజులతో చిత్రపటాన్ని అలంకరించాలి. మరియు విగ్రహం పెట్టుకొని ఉంటే విగ్రహానికి కూడా చక్కగా పువ్వులతో అలంకరించవచ్చు. ఇంకా ఎర్రటి పువ్వులతో అమ్మవారిని అలంకరిస్తే చాలా మంచిది. తరువాత నువ్వుల నూనె కానీ ఆవు నేతిని కానీ దీపాలకు ఉపయోగించాలి. ఇక్కడ నేను చూపించేటువంటి పూజ అంతా ఇరవై నిమిషాలలో చక్కగా చేసుకోవచ్చండి. ఎటువంటి హంగామా ఆర్భాటం లేకుండా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించుకోవచ్చు. ఆర్టిఫిషియల్ అంటే ప్లాస్టిక్ అరటి గెలలని, పువ్వులని, ఏదేదో స్టాండ్స్ అని అవి ఇవి పెట్టి హంగామా చేయకుండా న్యాచురల్గా పూసిన పువ్వులతోటి మనము సువాసన వచ్చేటువంటి పువ్వులతోటి చక్కగా రెండు దీపాలను వెలిగించుకొని అమ్మవారిని ఆ పువ్వులతో అలంకరించి దీపారాధన చేసుకుంటే సరిపోతుందండి. ఒత్తులు వేసిన తరువాత ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపాలను వెలిగించి ఆ తర్వాత మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. ముందుగా విఘ్నేశ్వరునికి పూజ చేసుకొని ధూపం వేసి నైవేద్యంగా చిన్న బెల్లం మొక్క సమర్పించి ఆ తరువాత అక్షింతలు వేసి ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. తరువాత అమ్మవారికి మూడు తమలపాకులు, రెండు ఒక్కలు, రెండు అరటి పండ్లు, ఒక చిల్లర పైసా, పువ్వులు అమ్మవారికి సమర్పించి ధూపం వేసి ఈరోజు నాలుగవ రోజు కదండి. నాలుగవ రోజు శ్రీ లలితాష్టోత్తర శతనామావళి చదివితే చాలా మంచిది. చదివినంతసేపు నేను ముందు మూడు రోజులు కూడా ఇదే ప్లేట్లో కుంకుమ వేస్తూ వస్తున్నానండి. కుంకుమార్చన ఒక్కొక్క నామానికి కొంచెం కొంచెం కుంకుమ వేస్తే సరిపోతుంది. పూజ అనంతరం అమ్మవారికి రోజులాగానే వడపప్పు పానకం సమర్పించాలి. ఈరోజైతే నైవేద్యము అల్లంగారెలు నిన్ననే చేశాను కదండి, అందువలన ఈరోజు బెల్లంతో కేసరి తయారు చేశాను. సేమియా బెల్లము రెండు కలిపి కేసరి తయారు చేశాను. ఇది తయారీ విధానము అవసరం అనుకుంటే మన శారదాస్ ఛానల్లో వీడియో కాసేపట్లో అప్లోడ్ చేస్తానండి, చూడండి. అంటే మన వీలును బట్టి అమ్మవారికి నైవేద్యం తయారు చేసి సమర్పించవచ్చు. తరువాత ఇలా పంచహారతి ఉంటుందండి. ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి పంచహారతి ఇస్తే చాలా మంచిది. పంచహారతి స్టాండ్కి మనము పువ్వొత్తులు ఉంటాయి కదండి, గుండు ఒత్తులు, ఆ ఒత్తులను ఆవు నేతిలో ముంచి ఆ స్టాండులో పెట్టి తరువాత ఏకహారతితో వెలిగించాలి. ఇవి మామూలుగా మనం హారతి ఇచ్చేంత వరకు వెలిగితే సరిపోతుందండి, ఎక్కువసేపు వెలగనవసరం లేదు. ఒకవేళ మీ దగ్గర స్టాండ్ లేకపోతే ఒక ప్లేట్లో ఇలా ఐదు ఒత్తులను వెలిగించి చక్కగా అమ్మకి హారతి ఇవ్వవచ్చు. ముందు రోజు ఒక్కరోజే పూజ లేట్ అవుతుందండి. తర్వాత రోజులంతా మనం పీఠం కదిలించకుండా, పటాన్ని విగ్రహాన్ని కదిలించకుండా, విఘ్నేశ్వరుని కూడా అలాగనే ఉంచి ముందు పువ్వులు తీసి తరువాత దీపాలను తీసి చక్కగా ఒక శుభ్రమైన క్లాత్తో ఆ పీఠాన్ని శుభ్రం చేసి ఆ తరువాత పువ్వులను అలంకరించి దీపాలను వెలిగించి ఏ రోజు అమ్మవారి అష్టోత్తరం ఉంటుందో ఆ రోజు ఆ అష్టోత్తరాన్ని చదువుకుంటే సరిపోతుందండి. ఇదంతా ఇరవై నిమిషాలలో చక్కగా భక్తి శ్రద్ధలతో చేసుకోవచ్చు. తరువాత గడ్డ కర్పూరంతో కూడా హారతి ఇచ్చి చివర్లో ఎర్రని అక్షింతలు అమ్మవారి పాదాల దగ్గర ఉంచి ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. ఆమె చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది. చివర్లో ఒక కొబ్బరికాయను కూడా కొట్టవచ్చు. అంతేనండి, సింపుల్గా నేను మా ఇంట్లో దేవీ నవరాత్రుల్లో భాగంగా నాలుగవ రోజు పూజ చేసుకున్నానండి. కొంతమందికైనా ఉపయోగపడుతుంది అని వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. ఉపయోగపడితే లైక్ చేసి షేర్ చేయండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.